హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక మంచి దూది లాంటి మెత్తటి dosa చేసుకుందాము. చాలా బాగుంటుంది. దీనికి మినపప్పు కూడా ఎక్కువగా అవసరం ఉండదు. ఓన్లీ మనకు స్టోర్ బియ్యము అంటే రేషన్ బియ్యం కానీ దొడ్డు బియ్యం కానీ ఉంటే చాలు, చేసుకోవచ్చు. ఒక గ్లాస్ అంటే ఒక 250 గ్రామ్స్ పావు కేజీ రైస్కి ఒక 2 స్పూన్ల మినపప్పు వేసి మనము 3 to 4 hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మిక్సీలో వేసుకొని మామూలుగా dosa పిండిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికి కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే చాలు, అది ఆప్షన్. కానీ ఉంటే మాత్రం dosa చాలా టేస్ట్గా ఉంటుంది. దాన్ని కొంచెం నీళ్ళు ఎక్కువగా పోసుకొని మిక్సీలో చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయిలో కొంచెం వాటర్ వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటాం కదా పిండి, దాన్ని ఒక 2 స్పూన్స్ అంటే మనం ఒక పావు కేజీ వేసుకున్నాం కదా, దాంట్లో ఒక 2 స్పూన్స్ పిండిని ఈ వేడి నీళ్ళల్లో వేసి కొంచెము ఆ పిండిని మరిగించుకోవాలి, మనము ఉడికించుకోవాలి. చూడండి, ఉడికి కొంచెం అది థిక్గా అవుతుంది పేస్ట్ లాగా. ఇలా చేయటం వలన dosa మనకి చాలా మెత్తగా హోల్స్ తోటి వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇది థిక్ పేస్ట్ అయింది కదా. ఈ పేస్ట్ తీసేసుకొని ఒక జల్లెడలో వేసుకొని స్పూన్ తోటి బాగా దాన్ని ప్రెస్ చేస్తూ రాసి అదంతా కింద మళ్ళీ మనం మిక్సీ చేసుకున్న పిండిలో పడుతుంది. ఒకవేళ ఇలా చేయకపోతే పిండిలోనే వేసి చేయబట్టి బాగా కలుపుకోవచ్చు. దీన్ని ఇలా చేస్తే అది మనకి పిండిలో పడుతుంది. కొంచెం ప్రాసెస్ అనిపిస్తుంది కానీ dosa మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మనం పేస్ట్ చేసుకుంటాం కదా కొబ్బరి, అది కొంచెం వాటర్ వేసుకొని కొబ్బరి పాలు అనుకోండి, దాన్ని కూడా వేసుకొని రెండు కలిపి స్పూన్ తోటి రబ్ చేసి అందులో ఉన్న పేస్ట్ అంతా మనకి పిండిలో పడుతుంది. చూడండి, మొత్తము ఓన్లీ మనకి ఆ కొబ్బరి ఇదే మిగులుతుంది. తర్వాత దీన్ని బాగా చేయితోటి కానీ స్పూన్ తోటి కానీ బాగా కలుపుకోవాలి. మిక్సీలో వేసినట్టే కలుపుకోవాలి. బాగా కలుపుకొని దాన్ని పిండినంతా నీట్గా చేసుకొని మూత పెట్టుకొని మనము ఇంకా ఫర్మెంట్కి పెట్టుకోవటం. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనుకోండి, ఈవినింగ్ చేసి పెట్టుకుంటాము. ఒకవేళ నైట్ చేసుకోవాలంటే మార్నింగే చేసుకొని పిండి పెట్టుకోవాలి. ఇది ఫర్మెంట్ అయింది చూడండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే అది చక్కగా పొంగి ఉంది పిండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవటమే.
ఇంకా ఏది వేయాల్సిన అవసరం లేదు. పిండి కొంచెం లూజ్గా ఉన్నా పర్వాలేదు మనకి, గట్టిగా మాత్రం ఉండకూడదు. పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత పెంకు పెట్టుకొని నేను ఐరన్ ప్యాన్ పెట్టుకున్నాను. దాన్ని కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయతోటి కనుక రాస్తే అది కొంచెం మంచిగా నాన్ స్టిక్కీగా అవుతుంది, ఏది అంటుకోదు. తర్వాత ఒక గరిటెడో రెండో గరిటెలో మన ఇష్టం వేసుకోవాలి. పిండి వేసుకొని దాన్ని కొంచెమే స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కువగా చేసుకోకూడదు. కొంచెం స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి హోల్స్ ఎలా అలా పడతాయి మనకి. ఇందులో మనం సోడా కానీ ఈనో కానీ ఏమీ వేయమన్నమాట. పిండి ఉడికించి కలుపుతాం కాబట్టి ఇలా వస్తుంది. తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవటమే. వేసుకొని ఒక్క సైడే కాల్చుకుంటాము. మూత పెట్టేసరికి ఆవిరితోటి ఆ పిండి అంతా చక్కగా ఉడికిపోతుంది మనకి. ఈజీగా వచ్చేస్తుంది, ఎక్కడ మనకి స్టిక్ అవ్వదు. ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే కిందేమో కరకరలాడుతుంది, పైన సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక dosa వేసుకుందాము మనము. కొంచెం చిన్నగా వేసుకోవచ్చు మనము, ఎందుకంటే దానిపైన మళ్ళీ ఆ సైజు మూత పెట్టుకుంటే మనకి బాగా dosa ఉడికిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మనం ఇష్టం వచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. పల్లీలు కొబ్బరి, పుట్నాలు కొబ్బరి, లేకుంటే టమాటా చట్నీ, కారం చట్నీ, లేకుంటే అల్లం చట్నీ, ఏదైనా దాంతో మనం దీన్ని తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కొంచెం మనం ఈ పిండి ప్రిపరేషనే మనకి కొంచెం ఏదో పని ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఏమీ ఉండదు. కానీ చాలా బాగుంటుంది. కొబ్బరి వేస్తాం కదా, మంచి టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్కి కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.